జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేశాయి. ఏపీ, తెలంగాణలో ప్రధాన పట్టణాల్లో బంగారం ధరలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధర 100 రూపాయల మేర పెరిగింది. 57,800కు ట్రేడ్ అవుతోంది. 24 క్యారెట్స్ 63,050 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. వరంగల్లో 22 క్యారెట్స్ 57,850, 24 క్యారెట్స్ 63,150 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. కరీంనగర్, రామగుండం చూస్తే 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. నిజామాబాద్, ఆర్మూర్ ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,085 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఆదిలాబాద్, హుజూరాబాద్, హుజూర్ నగర్, కామారెడ్డి ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఖమ్మం, సూర్యాపేట, నల్గొండ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,115 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు ఏపీలో చూద్దాం. విజయవాడలో 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,135 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. బంగారం ధరలు గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, సత్తెనపల్లె ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతుంది. రాయలసీమలో చూసినట్లయితే చిత్తూరు, మదనపల్లె, శ్రీకాళహస్తి, తిరుపతి ఒకే విధంగా ట్రేడ్ అవుతోంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. అనంతపురం, గుత్తి, రాప్తాడు, ధర్మవరం, సింగనమల ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,870, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. కర్నూలు, నంద్యాల, ఆళ్లగడ్డ, పాణ్యం, నందికొట్కూరు ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,830, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకు ట్రేడ్ అవుతోంది. ఇక బంగారం ధరలు కడప, పొద్దుటూరు, జమ్మలమడుగు, బద్వేల్ ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,840, 24 క్యారెట్స్ 63,185 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం, అనకాపల్లి, తుని, రాజమండ్రి, కాకినాడ, రామచంద్రపురం ఒకే విధంగా ఉంది. 22 క్యారెట్స్ 57,800, 24 క్యారెట్స్ 63,150 రూపాయలకి ట్రేడ్ అవుతోంది. ఇక వెండి విషయానికి వస్తే కేజీ 100 రూపాయల మేర పెరిగింది. వెండి 77,600కి ట్రేడ్ అవుతోంది హైదరాబాద్లో. విశాఖపట్నంలో 77,800కి ట్రేడ్ అవుతోంది.